Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అమృత కూడా యామిని గురించి తనకు తెలిసినది మొత్తం చెప్పింది. అంతా విన్న నీలిమ అలా చైర్లో కూలబడిపోయింది. అంతా అంతా కూడా తన వల్లే, తన కుటుంబంలో ఇలా అందరి బాధకి కారణం తనే అన్న ఫీలింగ్ తన గుండెల్లో గుచ్చుకుంది. అక్క ఏమైంది, అలా పడిపోయావు అని భయంగా అమృత నీలిమ పక్కన కూర్చొని అడిగింది. ఆ రోజు ఆ రోజు నేను తనతో అలా రూడ్గా మాట్లాడకుండా ఉండాల్సింది. ఇదంతా ఆ కపిల్ వల్లే వచ్చింది. అసలే నాకు యామిని ప్రతి దాంట్లో పోటీకి వస్తుంది అని నేను అనుకుంటూ తన మీద కోపం ద్వేషం పెంచుకుంటుంటే అది ఆ కపిల్ తనకి అనుగుణంగా మార్చుకోవాలి అనుకొని ఇంకాస్త యామిని మీద కోపాన్ని నాకు పెంచి తన మీద నాకు పూర్తిగా ద్వేషం అసహ్యం నింపేశాడు. ఆ క్షణం నా బిడ్డ పోయిన బాధ, అంతకు మించి దానికి కారణం యామిని అనే కోపంతో యామిని ఎలాంటిదో నాకు తెలిసినా కూడా మాట తూలాను. ఆ మాటతోనే నీరజ్ కూడా యామినిని సందేహిస్తున్నట్లుగా మాట్లాడాడు. ఆ బాధ తట్టుకోలేక యామిని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత అక్కడ ఇదంతా జరిగింది. నిజంగా యామినికి ఇలా జరగకుండా ఉండాల్సింది. ఇదంతా ఇదంతా నా వల్లే కదా, నా వల్లే నా కుటుంబానికి ఇన్ని బాధలు అని బాధగా అన్నది. అక్క అలా అనుకోవటం కొంతవరకు నిజమే. అయినా కూడా ఎవరి జీవితం ఎలా ఏంటి అనేది ఆ దేవుడు ముందే రాసిపెట్టి ఉంటాడు. మనం అందులో భాగస్వామ్యంగా మాత్రమే ఉంటాం. నువ్వు ఎక్కువగా నీ మీద బ్లేమ్ చేసుకొని నిన్ను నువ్వు తప్పు పట్టుకోవద్దు. నాకు ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం ఏమిటి అంటే, నేను ముంబైలో ఉన్నప్పుడు యామిని ప్రియాంష్ ఇద్దరూ చాలా అన్యోన్యంగా మేడ్ ఫర్ ఈచ్ అదర్గా, భార్య భర్తలు అంటే వీళ్ళిద్దరిలానే ఉండాలి అనే విధంగా ఉండేవాళ్ళు. ఇంకా యామిని అయితే నువ్వే త్వరలో బయటకు వెళ్తావు, నీ బండారం బయట నేను పెడతాను అంటూ నాతో ఛాలెంజింగ్గా మాట్లాడేది. ప్రియాంష్తో విడిపోవాలి అని కూడా తను ఎప్పుడూ అనుకునేది కాదు. ప్రియాంష్ అయితే నాతో పెద్దగా మాట్లాడేవాడు కాదు. అలా అని అంతకు ముందులా నా మీద ప్రేమ కూడా చూపించలేదు. యామినిని వదిలిపెట్టడానికి నేను కారణం అనుకోవటానికి. కానీ యామిని మీద మాత్రం అమితమైన ప్రేమ. నన్ను ప్రేమిస్తున్నప్పుడు అతని కళ్ళల్లో కనిపించని ప్రేమ యామిని మీద నాకు కనిపించింది. అలాంటి అతను యామినిని ఎందుకు ఇంట్లో నుంచి బయటికి పంపించాడు అనేది నాకు ఇప్పటికీ కూడా అర్థం కాని ఒక క్వశ్చనే అయ్యిందక్క. అసలు అంత అన్యోన్యంగా ఉన్న వాళ్ళిద్దరూ ఎలా విడిపోయారో ఏంటో.
ఐదు నిమిషాలు నీలిమ మౌనంగా కూర్చుంది. ఆ తర్వాత అమృత చేతిని పట్టుకొని, నువ్వంటున్న ఆ ప్రియాంష్ యామిని ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా? అంటే ఇంటి విషయంలో కానీ లేదంటే వేరే ఏదైనా బాగా పెద్ద గొడవ లాంటిది ఏదైనా జరిగిందా? చిన్నదైనా గొడవ గొడవ అనేది జరిగిందా లేదా? లేదక్క, ఎలాంటి గొడవ జరగలేదు. నేను వాళ్ళ ఇంటిలో అడుగుపెట్టిన తర్వాత కూడా యామిని నేను తప్పు చేస్తున్నాను అని నా గురించి తెలుసుకుని నన్ను తిట్టిందే తప్ప ప్రియాంష్ నన్ను ఇంట్లో ఉంచు ఉండమన్నందుకు అతడిని ఒక్క మాట కూడా అనలేదు. ప్రియాంష్ కూడా యామినితో హ్యాపీగానే ఉన్నాడు అని చెప్పింది. అవునా, ఒకసారి నేను అతడిని కలిసి మాట్లాడాలి, అతని ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉందా అని అడిగింది నీర నీరజ నీలిమ. నా దగ్గర ఫోన్ నెంబర్ అయితే ఉంది, కానీ ఇప్పుడు నేను అతడికి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తాడో లేదో నాకైతే తెలియదు, కానీ నీకోసం ట్రై చేస్తాను అని చెప్పి అమృత అక్కడే ఆ క్షణమే ప్రియాంష్కి ఫోన్ చేసింది. ఫస్ట్ టైం ఫోన్ చేసినప్పుడు అతను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. రెండవసారి ఫోన్ చేసింది. ఇక ఫోన్ కట్ అయిపోతుంది అన్న ఆఖరి సెకండ్లో అటువైపు నుంచి ఫోన్ లిఫ్ట్ చేయటంతో హమ్మయ్య అని అమృత అనుకొని అటువైపు ప్రియాంష్ మాట్లాడకముందే, హలో ప్రియాంష్, నేను నీతో ఒకసారి మాట్లాడాలి, ఫైవ్ మినిట్స్ టైం కుదురుతుందా, మాట్లాడొచ్చా అని రిక్వెస్టింగ్గా అడిగింది. ప్రియాంష్ చాలా డల్లుగా, నా నుండి నీకు ఏదైనా హెల్ప్ కావాలా అమృత? కావాలి అంటే చెప్పు, హెల్ప్ చేస్తాను అని అన్నాడు. హా అవును, హెల్ప్ అంటే హెల్ప్ ఏమీ కాదు, మా అక్క నీతో మాట్లాడతాను అంటుంది, మాట్లాడగలవా అని అమృత అడిగింది. నాతోనా? మీ అక్క మాట్లాడాలి అనుకుంటుందా? ఏం మాట్లాడుతుంది అని అంటూనే సరే ఫోన్ ఇవ్వు మాట్లాడతాను అని చెప్పాడు. కానీ ఇంతకు ముందు అతని వాయిస్లో ఉన్న ఎనర్జీ అయితే ఇప్పుడు అతని వాయిస్లో వినిపించటం లేదు. నీలిమ అమృత దగ్గర నుండి ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి పది నిమిషాలు మాట్లాడి ఒక రిలాక్స్డ్ ఫీలింగ్ స్మైల్ ఫేస్తో అమృత దగ్గరకు వచ్చి ఫోన్ని అమృత చేతుల్లో పెట్టి, thank you అమృత, నువ్వు ఇక్కడికి వచ్చి నాకు చాలా పెద్ద హెల్ప్ చేశావు. మా ఇద్దరిని యామిని కలిపింది, యామిని జంటను కలిపే బాధ్యత నేను తీసుకుంటాను అని అన్నది. మనసులో అనుకుంది. నేను నీకు ఏమి హెల్ప్ చేశానక్క అని అయోమయంగా అడిగింది అమృత. ఏదో ఒకటి చేశావులే, అంతా నేను అనుకున్నది కంప్లీట్ అయిన తర్వాత చెప్తానులే అని నవ్వుతూ చెప్పి, మీరు నాకు ఇలా సర్ప్రైజ్ ఇవ్వటానికి వచ్చి నిజంగానే నాకు చాలా హెల్ప్ చేశారు. నా కుటుంబంలో ఏం జరుగుతుందో నేనే తెలుసుకోలేక ఒక గుడ్డిదానిలాగా బ్రతుకుతున్నాను అని అర్థమవుతుంది. కానీ ఇప్పుడు నా కుటుంబాన్ని నేను సరిదిద్దుకోవాలి అని మనసులో అనుకుంటూ thank you thank you so much మీరు నన్ను చూడటానికి ఇక్కడికి వచ్చినందుకు అని అమృత తన తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా చెప్పింది నీలిమ.
అక్కడే లంచ్ చేసి నీలిమ పేరెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అమృత కూడా తన అక్కకి బావకి బాయ్ చెప్పి హ్యాపీగా వెళ్ళిపోయింది. తన అక్క బావ ఇద్దరూ కలిసిపోయారు అనుకుంటూ. ఉదయాన్నే యామిని నిద్రమత్తులోనే రాజీ కాఫీ కావాలి అని కిందకు వచ్చి హాల్లో సోఫాలో తన అన్నయ్య కూర్చొని ఉంటే తన అన్నయ్య ఒడిలో తల పెట్టుకుని పడుకుంది. అప్పటికి తను నిద్రమత్తులో కళ్ళు మూసుకొనే ఉంది. రాజీ కిచెన్లో నుండి కాఫీ తీసుకుని బయటకు వెళ్తుంటే ఆపి మరీ నీలిమ ఆ కాఫీ కప్పు తీసుకొని యామిని దగ్గరకు వచ్చి, యామిని ఇదిగో కాఫీ అని ఇచ్చింది. నువ్వు తీసుకొని వచ్చావేంటి వదిన అని వాయిస్ విని గుర్తుపట్టి పైకి లేచి కూర్చొని తన అన్నయ్యకు వీపు ఆనిచ్చి కూర్చొని కాఫీ తన వదిన చేతుల్లో నుండి తీసుకొని తాగుతూ అడిగింది. రాజీ పనిలో ఉందిలే, నేను నిన్ను ఒకటి అడుగుతాను, సమాధానం చెప్తావా అని నీలిమ అడుగుతున్నప్పుడే పద్మభూషణ్ గారు రూమ్లో నుంచి బయటకు వచ్చి, ఏంటి వదిన మరదలు ఇద్దరు ఉదయాన్నే కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నారా అని అంటూ పక్కన ఉన్న సోఫాలో కూర్చున్నారు. ఆ మరుక్షణం ఆయనకి మాట రాలేదు. అలా చూస్తూ ఉన్నాడు. ఉన్నట్టుండి మాట ఎందుకు ఆగిపోయిందో. అవును తాతయ్య, ఇన్ని రోజులు అంటే నా మూర్ఖత్వంతో నేను అలా ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు అసలైన ఆనందం అంటే ఏంటో తెలిసింది కదా అని యామిని చేతిని పట్టుకుని మరీ చెప్పింది నీలిమ. తన చుట్టూ ఉన్న వాళ్ళు తన వాళ్ళే అని తెలుసుకోక ఇన్ని రోజులు తను బాధపడి అందరినీ బాధ పెట్టింది. కానీ ఇప్పుడు అందరితో కలిసిమెలిసి ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో తను తెలుసుకుంది. అవును అవును అన్నట్లుగా తల ఊపుతున్నారు కానీ ఏమీ మాట్లాడలేకపోయారు పద్మభూషణ్ గారు. యామిని, నేను నిన్ను ఒకటి అడుగుతాను, సమాధానం చెప్పు. నేను మీ అన్నయ్య విడిపోతే మమ్మల్ని అబద్ధం చెప్పి మరీ మీ అన్నయ్య మనసులో నా మీద ఉన్న ప్రేమని బయటకు తీసుకొని వచ్చి మమ్మల్ని కలిపావు. మరి నువ్వు నీ భర్త ఇద్దరూ విడిపోయారు. కలవాలి అని కూడా నువ్వు అనుకోవటం లేదు. విడాకులు తీసుకోవటానికి ఫిక్స్ అయిపోయావు. ఎందుకు? ఏదైనా పర్సనల్ రీజన్ ఉందా? అంటే అతడంటే నీకు ఇష్టం లేదా? ప్రేమ లేదా? అందుకే విడిపోవాలి అనుకుంటున్నావా అని అడిగింది. వదినా, నువ్వు అన్నయ్యతో కలిసి బ్రతకాలి అనుకున్నా. అంతకు మించి అన్నయ్య మనసులో నీ మీద ప్రేమ ఉంచుకొని నువ్వు చేసిన చిన్న తప్పుకి నీకు శిక్ష వెయ్యాలి అనుకున్నారు. ఆ శిక్షని నువ్వు అనుభవించావు. ఇంకా ఎక్కువ రోజులు నువ్వు దూరంగా ఉండి బాధపడటం నాకు నచ్చలేదు. అన్నయ్య మనసులో ప్రేమను పెట్టుకొని నిన్ను తిడుతూ అన్నయ్య కూడా బాధపడటం నేను చూడలేకపోయాను. అందుకే మీ ఇద్దరికీ ఒక చిన్న అబద్ధం చెప్పి కలిపేశాను.
కానీ నా విషయం అలా కాదు కదా. నాకు తనంటే ప్రాణం, తనకి నేనంటే ప్రాణం. కానీ మా ఇద్దరి మధ్య ఏ తప్పు జరగలేదు. అయినా కూడా అతనికి నేను వద్దు అనుకున్నాడు. నేనేదైనా తప్పు చేస్తే నువ్వు ఈ తప్పు చేసావు అందుకే నువ్వు నాకు వద్దు అంటే ఓకే, కాకుండా మూడో వ్యక్తి వల్ల నన్ను వద్దు అన్నాడు. అందుకే నాకు కూడా అతని డెసిషన్ నచ్చలేదు, వచ్చేశాను. ఇకపైన ఎప్పుడూ కూడా అతడితో కలవాలి కలవాలి అని నేను అనుకోవటం లేదు అని సింపుల్గా చెప్పేసింది యామిని. అప్పుడే అక్కడికి వచ్చిన నీరజ్, నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు అని అడిగాడు. అన్నయ్య, నువ్వు ఎదురుగా ఉన్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు? మరి నేను ఆనుకొని కూర్చున్నది ఎవరిని అని అంటూ దూరం జరిగి వెనక్కి తిరిగి చూసింది యామిని. అక్కడ ప్రియాంష్ ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. యామిని కోపంగా ప్రియాంష్ వైపు ఒక్క క్షణం చూసి, ఇదంతా నువ్వే కావాలి అని చేశావు కదా వదిన అన్నట్లుగా నీలిమ వైపు చూసి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. ప్రియాంశికి మాత్రం యామిని మాటలు చాలా బాధను కలిగించాయి. కానీ తను చేసినది తప్పు. తన తప్పుకి పశ్చాత్తాపం కూడా ఉండదేమో. అందుకే ఆమె అన్ని మాట్లాడుతున్నా తనని కోపంగా చూసి వెళ్ళిపోతున్నా మౌనంగా ఉన్నాడు. ఏంటి ప్రియాంష్ ఇలా వచ్చావు, ఏదైనా పని ఉందా అని అడిగాడు నీరజ్. అది అని ప్రియాంష్ నోరు తెరిచి చెబుతుంటే నీలిమ, నేనే అతడిని ఇక్కడికి రమ్మని పిలిచానండి. వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు, కానీ విడిపోయారు. అమృత కూడా వీళ్ళిద్దరి ప్రేమ గురించి చాలా గొప్పగా చెప్పింది. వీళ్ళు విడిపోవటానికి అసలు కారణమేంటో తెలుసుకోవటానికి నేనే రమ్మని పిలిచాను అని చెప్పింది నీలిమ. నువ్వు పిలిచావా అని ఆశ్చర్యంగా నీరజ్ అంటే సేమ్ రియాక్షన్ పద్మభూషణ్ గారు కూడా నీలిమ వైపు చూస్తూ ఇచ్చారు. ప్రియాంష్ కూడా సోఫాలో కూర్చున్నవాడు పైకి లేచి, సారీ అండి, మీరు నాతో ఏదో మాట్లాడాలి అంటే అమృత అక్కగా నాతో ఏదైనా మాట్లాడతారు ఏమో అని అమృత గురించే మాట్లాడటానికి నేను వచ్చాను. అందుకే మీరు పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చాను. ఈ విషయం గురించి మాట్లాడటానికి పిలుస్తున్నారు అని నాకు తెలిసి ఉంటే నేను ఇక్కడి వరకు వచ్చేవాడిని కాదు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. అదేంటండి, ప్రియాంష్ ఇక్కడ వరకు వచ్చాడు, మీరు యామిని గురించి ఏమీ మాట్లాడటం లేదంటే? మన ఇద్దరిని కలిపిన మీ చెల్లెల జీవితం అలా ఒంటరిగా మిగిలిపోతుంటే వదిలేస్తారా? మాట్లాడరేంటి, అతడిని ఆపరేంటి అని వెళ్ళిపోతున్న ప్రియాంశిని చూస్తూ నీరజ్ని అడిగింది నీలిమ. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు ఇష్టంతోనే విడిపోతున్నారు. ఇక అతడిని ఆపి నేనేం చేయగలను అని రెక్లెస్గా అన్నాడు నీరజ్. పద్మభూషణ్ బయటికి వచ్చి ప్రియాన్ష్ అని పిలిచాడు. తన కారులో కూర్చుంటున్న ప్రియాన్ష్ పద్మభూషణ్ గారు తనని పిలవటంతో ఆగి, ఏంటి సార్ పిలిచారు అని ఇంతకు ముందు పద్మభూషణ్ గారి మీద ప్రియాంష్కి ఎంత రెస్పెక్ట్ ఉందో అదే రెస్పెక్ట్తో వినయంగా అడిగాడు. నా మీద నీకు కోపంగా ఉందా అని అడిగాడు పద్మభూషణ్. నీ మీద నాకెందుకు సార్ కోపం? ఎప్పటికీ కోపం ఉండదు. ఇప్పటికీ ఎప్పటికీ కూడా నా జీవితంలో మీరే ఇన్స్పిరేషన్. మిమ్మల్ని నేను ఎప్పటికీ ఒక ధైర్యంలానే భావిస్తూ ఉంటాను. మిమ్మల్ని తలుచుకుంటూ మీ అంత స్థాయికి ఎదగాలి అని మిమ్మల్ని నా గురువుగా భావిస్తూ ఇంతవాడిని అయ్యాను. మీ మీద నాకు ఉన్న గౌరవం ఎప్పటికీ పోదు సార్. మీ మనవరాలతో నా పెళ్లి జరగటం మీకు నచ్చలేదు, అందుకే మీరు అలా చెప్పారు. ఆ మాటకు కూడా నేను రెస్పెక్ట్ ఇస్తాను సార్. మీలాంటి పెద్దవారు, అనుభవం ఉన్నవారు మీ మనవరాలకి నేను కరెక్ట్ కాదు అని చెప్పారు అంటే నిజంగానే కరెక్ట్ కాదేమో. నా భార్య నా ఫ్యామిలీ అన్న విషయం కూడా నేను మర్చిపోయాను. అలాంటి వాడికి భార్య అవసరమా అని చెప్పి కారులో కూర్చొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రియాంష్. ఇదండి ఇవాల్టి స్టోరీ. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది.